నమస్కారం. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాభినందనలు. ఈ కార్తీక పౌర్ణమి నిజానికి కార్తీక మాసం హరిహర తేజంగా ఎంత విశిష్టమో, దీపాలు ముఖ్యంగా ఆకాశ దీపం, ఆ కార్తీక జ్యోతి ఎంత విశిష్టమో, ఈరోజు త్రిపుర పౌర్ణమిగా కార్తీక పౌర్ణమి త్రిపురాసురులను సంహరించినటువంటి విశిష్టంగా ఎంతో విశిష్టమైంది. కృత్తికా నక్షత్ర పౌర్ణమి విశేషమైన ఈ కార్తీకం హరిహర ప్రియమైంది. నిజానికి తారకాసురుని సంహరించినటువంటి ఆ కార్తికేయుడి యొక్క ఆ మహత్వం అంతా కూడా తర్వాత వారి యొక్క ముగ్గురు కుమారులు ఎంతో వర మద ఆ గర్వంతో ముందుకు సాగుతూ లోకాలను అల్లకల్లోలం చేస్తుంటే ఆ త్రిపురాల సంహారం ఎంత కష్టమో దేవతలకు అర్థమైంది. దేవేంద్రుడు విశిష్టంగా ఆలోచించి ఎంతమందిని వేడుకున్నా, విష్ణుమూర్తి వేడుకున్నా, శివుణ్ణి వేడుకున్నా, బ్రహ్మను వేడుకున్నా ఫలితం లేకపోయింది. ఎందుకంటే వాళ్ళు మామూలుగా మరణాన్ని పొందకుండా, సహజ మరణం కాకుండా చాలా విశిష్టంగా ఎన్నో వరాలు పొందారు. అందుకని ఆ శివప్రీతికి అయినటువంటి విశిష్టమైన కార్తీకంలో ఈ త్రిపురాసురుల యొక్క ఆ సంహారం జరగాలనేటువంటిది బ్రహ్మ నిశ్చయించుకుని బ్రహ్మే అందుకు ఒక రూపకల్పన చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మనకి విష్ణుమూర్తి ఏదైతే ఉత్థాన ఏకాదశి నుంచి ఆ చాతుర్మాస్య ఆ దీక్ష విరమణతోటి ఏదైతే ప్రారంభమవుతుందో అక్కడి నుంచి విష్ణుమూర్తి కూడా ఈ అసుర సంహారంలో శివబ్రహ్మలతో కలిసి ఆ త్రిమూర్తియుతంగా ఆ శక్తియుతంగా ఈ త్రిపుర సంహారంకు వ్యూహరచన చేస్తారు. అయితే వారు కోరుకున్న విధంగా ఆ మరణం సాగాలంటే అది మామూలు విషయం కాదు. అందుకు ఒక పెద్ద కథనే వ్యూహం చేయవలసి వచ్చింది. రథం కాని రథం కావాలి. అందుకని బ్రహ్మ ఆ రథాన్ని భూమి రథంగా చేసుకుని దానికి సూర్యచక్రులే సూర్యచంద్రులు ఆ చక్రాలుగా ఉంటే బ్రహ్మే రథసారథిగా ఉండి నాలుగు వేదాలు అశ్వాలుగా ఉండడం అది విశేషం. అటువంటి ఆ రథంపై ఎలాగా మరి ఏ విల్లు కావాలి, ఎందుకంటే విల్లు కాని విల్లు కావాలన్నారు కనుక మేరు పర్వతాన్ని విల్లుగా చేసుకుని దానికి ఆ ఆదిశేషుడు నారిగా, మింటి నారిగా ఆదిశేషుణ్ణే చేసుకుని, ఇంకా విశిష్టం ఏం చేయాలంటే దానికి ఎవరు ఆ బాణం కావాలి అంటే అది మామూలు కాదు కదా, సద్యోజాతుడైనటువంటి వాడు ఉండాలి. కనుక అటువంటి దానికి మహావిష్ణువే బాణంగా మారి బాణం కాని బాణంగా ఆ మహావిష్ణువు ఆ త్రిపురా త్రిపురాసుల్ని సంహరించేటువంటి దానికి మహాశివుడే ఆ రథాన్ని అధిరోహించి ఆ త్రిపురాసులను ఒక్కసారిగా, ఎందుకంటే మూడు ఈ పురాల్లో ఉన్నటువంటి ఆ అసురులు ముగ్గురిని ఒకే ఏకతాటిన సంహరించాలి కనుక దానికి విశిష్టంగా అయినటువంటి దినమే ఈరోజు ఈ త్రిపురాసుర సంహారమైనటువంటి కార్తీక పౌర్ణమి. అందుకనే దీన్ని త్రిపుర పౌర్ణమిగా విశేషంగా కొలవడం చాలా విశిష్టం. అంతేకాకుండా నిజానికి ఎంతో దేవతలకు కంటకప్రాయంగా ఉన్నటువంటి ఈ అసురుల సంహారం వలన మనకి దీపావళి మొన్న అమావాస్య అయితే ఇప్పుడు ఈ దేవతలందరికీ కూడా దీపావళి అది కార్తీక పౌర్ణమి. అందుకని దీన్ని దేవదీపావళి అంటారు. కనుక దేవదీపావళి అన్నా త్రిపుర దీపావళి అన్నా ఈ కార్తీక పౌర్ణమి కనుక ఆధ్యాత్మిక శోభల ఆత్మజ్యోతుల్ని వెలిగించుకుని సంఘటితంగా మనోవికాసాల పున్నమి వెన్నెలతో జీవన ఉత్తేజాల జ్వాలాతోరణం వెలుగులవ్వడం మరీ విశిష్టం. అందుకనే కార్తీక ఈ పూర్ణిమ రాత్రి ఈ జ్వాలాతోరణంలో చాలా విశిష్టంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి దీపకాంతుల్ని వెలిగిస్తూ, ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు రోజులు యొక్క ఆ పుణ్య ఫలితం ఈ ఒక్క కార్తీక పౌర్ణమి నాడు ఒక గుత్తి వెలుగులుగా ఒక ప్రమిదలో దీపాలని తోరణంగా వెలిగించడం అయితే ఆ ఒక గుత్తి దీపంగా వెలిగిస్తే మొత్తం పూర్ణ ఫలితం ఉంటుంది, కనుక సంపూర్ణ ఫలితం అంది అందుతుంది అన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి సంప్రదాయం, ఆ నమ్మకం, భక్తి విశ్వాసాలతో, సంప్రదాయతతో, భక్తి శ్రద్ధల ఆ హరిత సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని ఈ అగ్ని నక్షత్రమైన కృత్తికతో వచ్చినటువంటి ఆ చంద్రుడు అధిపతిగా ఉన్నటువంటి సంపూర్ణుడైన ఈ పౌర్ణమి విశేషం నిజంగానే శివకేశవ ప్రీతికరంగా ఎంతో విశిష్టంగా అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలను అందించేటువంటిది కనుకనే అటువంటి ఆ భక్తి విశ్వాసాలకి ముఖ్యంగా ఈ త్రిమూర్తిత్వం, త్రిశక్తిత్వం ఈ రెండిటి యొక్క సమన్వయంగా మనకు ఉండడం. ఎందుకంటే ఇది మహావిష్ణువు కూడా కొలిచేది. మహావిష్ణువు దశావతారాల్లో ఈ మత్స్యావతారం యొక్క ఆ ప్రాభవానికి శ్రీకారమైనటువంటిది కూడా ఇదే రోజు కనుక ఈ ప్రబోధిని ఏకాదశి నుంచి యోగనిద్ర నుంచి లేచిన విష్ణువు ఆ విధంగా ఈ దశావతారాల యొక్క ఆ విశిష్టానికి ఒక శ్రీకారం చుట్టినటువంటిది కూడా ఈ కార్తీక పౌర్ణమి అని అనడం ఒక విశిష్టం. అంతేకాదు, ముఖ్యంగా మనకి ఈ శోక పాపాల ఆ శమనం దీపాలు కనుక ఆ లోకోపకారమైనటువంటి ఆ దీపాల్ని ఈ పౌర్ణమి జ్యోతిగా వెలిగించడం, దేవదీపావళిగా ఉత్తరాదిని ఎక్కువగా చేసుకుంటారు దీన్ని. కనుక కార్తీక దీపజ్యోతితోటి ఓం నమ శివాయ అనుకుంటూ, ఓం నమో నారాయణాయ, ఓం నమో దామోదరాయ అనుకుంటూ విశిష్టంగా ఆ పరమేశ్వరుని కొలవడం దివ్యప్రభల ఈ కార్తీక పౌర్ణమి యొక్క అనుగ్రహం కనుక అందరికీ కూడా లోకా సమస్త సుఖినోభవంతు, సర్వేజనా సుఖినోభవంతు అంటూ ఓం శాంతి శాంతి అంటూ దీ దీప పరజ్యోతి బ్రహ్మం కనుక ఆ పరజ్యోతి అయిన ఆ బ్రహ్మని కొలుచుకుంటూ త్రి త్రిమూర్తుల యొక్క శక్తిని, త్రిశక్తుల యొక్క ఆ మహిమని కూడా అవగతం చేసుకుంటూ ఈరోజు అందరికీ కూడా ఆరోగ్యకాంతులు దీ దీపకాంతుల పూర్ణిమక కార్తీక పూర్ణిమగా శుభం భవతు. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.